Court state versus a nobody అనేటువంటి శీర్షికతో మార్చి పద్నాలుగో తేదీన మన ముందుకి ఈ సినిమా అయితే రిలీజ్ అయింది. ఈ సినిమా టోటల్గా పాక్సో చట్టం, protection of children from sexual offences act గురించి దర్శకుడు రామ్ జగదీష్ ఈ సినిమాని ఎలా తీశాడు అనేదే ఈ సినిమా ముఖ్య ఉద్దేశం. కథ లేకపోతే చందు అనేటువంటి ఒక యువకుడు ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు. ఆమె కుటుంబము సంపన్నమైనది, కానీ వారి యొక్క ప్రేమనైతే అంగీకరించదు. సో ఎప్పుడైతే ఆ అమ్మాయి యొక్క మేనమామకి ఈ విషయం తెలుస్తుందో పాక్సో కేసుని చందుపై అబద్ధంగా మోపించి అతన్ని జైలుకైతే పంపించేందుకు ప్రయత్నిస్తాడు. జైలుకి వెళ్ళినటువంటి ఆ వ్యక్తిని ఒక యువ న్యాయవాది నిర్దోషిగా నిరూపించేందుకు చేసేటువంటి పోరాటమే ఈ సినిమా ముఖ్య ఉద్దేశం. ఈ సినిమాలో క్యారెక్టర్ల గురించి కన్నా మనం మాట్లాడుకుంటే ప్రియదర్శి తేజ పాత్రలో అద్భుతమైనటువంటి నటనైతే ఈ సినిమాలో న్యాయవాదిగా తన క్యారెక్టర్ని నిరూపించుకున్నాడు. హర్ష రోషన్ అలాగే శ్రీదేవి యువ ప్రేమికులుగా ఈ సినిమాలో సహజమైనటువంటి అభినయాన్ని అయితే చూపించారు. చాలా చక్కగా అయితే వాళ్ళిద్దరి మధ్య సన్నివేశాల్ని దర్శకుడు రామ్ జగదీష్ మనకైతే చూపించాడు. ఇక ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది Sivaji యొక్క క్యారెక్టర్. చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ రీ ఎంట్రీతో ఒక మంచి సినిమాని ఎంచుకొని తన యొక్క నటనని ఈ సినిమాలో ప్రదర్శించాడు అనేది మనం చెప్పవచ్చు. ప్రతినాయకుడిగా మనం నమ్మలేనటువంటి నటనని Sivaji ఈ సినిమాలో ప్రదర్శించాడు. దర్శకుడు రామ్ జగదీష్ అతనిది మొదటి సినిమా అయినప్పటికీ కూడా ఈ సినిమాలో అతను నరేట్ చేసినటువంటి క్యారెక్టర్లు కానీ, అతను చూపించినటువంటి విజువల్స్ ఈ సినిమాకి ఒక పెద్ద హైప్ని అయితే తీసుకొని వచ్చాయి. ఇక ఈ సినిమాలో మ్యూజిక్ గురించి కన్నా మనం మాట్లాడుకుంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ రెండు సాంగ్స్ ఈ సినిమాకి చాలా బలాన్ని అయితే చేకూర్చాయి అని అయితే నాకు అనిపించింది. దినేష్ పురుషోత్తమన్ ఈ సినిమాకి కొన్ని సన్నివేశాల్ని చాలా అద్భుతంగా చిత్రీకరించారు. Court యొక్క సెటప్ కానీ, ఈ సినిమా విజువల్స్ కానీ ఈ సినిమాకి ఒక పెద్ద హైలైట్ అని చెప్పొచ్చు. ఈ సినిమాలో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయాలు న్యాయ వ్యవస్థ యొక్క లోపాలు కానీ, ప్రేమ, కుట్ర, తప్పుదోవ పట్టించేటువంటి చట్టాలు ఈ సినిమాకి ముఖ్య హైలైట్. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి న్యాయ వ్యవస్థల యొక్క లోపాలను కానీ, కుట్రలు కానీ, చట్టాలు తప్పుదోవ పట్టించేటువంటి విధానము మొత్తాన్ని కూడా మనకు కళ్ళకు కట్టినట్టు దర్శకుడు ఈ సినిమాలో మనకందరికీ చూపించాడు అని అయితే నాకు అనిపించింది. ఈ సినిమా మనం చూసిన తర్వాత మనకు అర్థమయ్యేటటువంటి విషయం ఏంటంటే న్యాయ వ్యవస్థను లోతుగా పరిశీలించి ప్రజలకు ఆలోచింపదగినటువంటి కోణాన్ని ఈ సినిమాలో మనకు అందించారు. ఈ సినిమాలో మనము మైనస్ పాయింట్ల గురించి కన్నా మాట్లాడుకుంటే కొన్ని సీన్లలో మనకి చాలా నెమ్మదిగా స్టోరీ అనేది నడుస్తుందేమో అని అయితే అనిపిస్తుంది. కానీ మొత్తానికి సినిమా అయితే ఆకట్టుకుంటుంది. మరి ఫైనల్గా Court state versus a nobody ఒక గంభీరమైనటువంటి కోర్ట్ రూమ్ యొక్క డ్రామా. న్యాయ వ్యవస్థలోని కొన్ని లోపాల్ని హైలైట్ చేస్తూ ఒక మంచి సందేశాన్ని అందించేటువంటి సినిమా అని చెప్పవచ్చు. ఇప్పటికే మీరు కూడా ఈ సినిమాని కనుక చూసింటే ఈ సినిమా ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.